పండక్కి బట్టలు తీసుకుంటావు, ఏ డ్రెస్ కావాలన్నా అంటే డ్రెస్లు వద్దు ఏమొద్దు, నాకు పాండా సైకిలే కొనివ్వండి అన్నాడండి మా వాడు. ఇక ఏం చేస్తాం, పాపం వాడు ఛానల్ నుంచి అడుగుతున్నాడు. కాకపోతే మాకు ఇంట్లో అసలు ప్లేస్ లేదు. సో ఇన్ కేస్ ట్రాన్స్ఫర్ వచ్చిన హౌస్ చేంజ్ అయిన తర్వాత తీసుకోవచ్చని డిలే చేశాము. మొత్తానికి వాడు సంతోషమే మెయిన్ కదా, ఇంకా అడుగుతూ ఉన్నాడు పాపం ఛానల్ నుంచి అనేది మార్కెట్కి అయితే వచ్చేసామన్నమాట. ఈసారి పండగ బట్టల బడ్జెట్ వచ్చేసి వీటి సైకిల్కి పెట్టేశాము. మొత్తానికి ఈ సైకిల్ వచ్చేసి వాళ్ళు 1400 చెప్పారండి, మేమైతే 1200కి బేరం అడిగి తీసుకున్నాం అనమాట. అలాగే ఇది మొదట ఉంది కదండి ఈ సైకిల్ అయితే నేను చిన్నప్పుడే తీసుకున్నాను, వాడికి అంతగా ఊహ కూడా తెలీదు. సో యూట్యూబ్ శాలరీ వచ్చినప్పుడు కొన్నాను అనమాట. అది వచ్చేసి 2500. అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మెటీరియల్ వచ్చేసి. సో ఇది దీంట్లో మనకు 1000 రూపాయల్లో కూడా ఉంది panda cycle అనేది, బట్ దానికి దీనికి 400 డిఫరెన్స్. ఇది స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట, మనం కూర్చున్నా కూడా విరగదు, అలా అంత స్ట్రాంగ్గా ఉంది అని చెప్పారనమాట షాప్ అతను. సర్లే అని చెప్పి ఇంకా 200 దగ్గర స్ట్రాంగ్గా ఉండదు తీసుకోవడం బెటర్ కదా అని అయితే ఇదే తీసేసుకున్నాం. మా వాడు చూసాడు ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో. ఇంటికి రాగానే బొట్లు పెట్టి పూజ చేసేసి అయితే ఎక్కిచ్చేసారనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.